అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా తీసుకునే నిర్ణయాలను చట్ట ప్రకారమే తీసుకోవాలి. ప్రతిదీ లెక్క చూపించాలి. ఈ విషయంలో సొంత నిర్ణయాలు తీసుకుంటే అది చట్ట వ్యతిరేకమే అవుతోంది. ఇదే పాయింట్ ని హైలైట్ చేస్తూ తెలంగాణలో ఏసీబీ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కేసు నమోదు చేసింది. ఈ కేసులో ఆయనే ప్రధాన ముద్దాయిగా ఉన్నారు. అలాగే A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉండగా A3గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. హైదరాబాద్ లో ఫార్ములా ఈ రేస్ సీజన్ 10 పోటీలను నిర్వహించేందుకు మాజీ మంత్రి కేటీఆర్ రూల్స్ కు విరుద్ధంగా 55 కోట్లను ఓ విదేశీ కంపెనీకి వెళ్లేలా చేశారనేదే ఆరోపణ. ఇందుకు reserve bank permission, cabinet permission, ఆర్థిక శాఖ పర్మిషన్ ను తీసుకోలేదని అవినీతి నిరోధక విభాగం చెబుతోంది. కేసీఆర్ మాటల రూపంలో చెప్పిన ఆదేశాలతోనే ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ జరిగిందనే సమాచారం అందుతోంది. అందుకే ఈ కేసులో కేటీఆర్ ను A1 గా ఏసీబీ చెబుతోంది. ఈ కేసులో మంత్రి KTR Formula E car race season కు సంబంధించి ప్రభుత్వ డబ్బును దుర్వినియోగం చేశారని, రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా బ్రిటన్లోని ఎఫ్ఈఓ కంపెనీకి 55 కోట్ల రూపాయలను ఇప్పించారని ఏసీబీ ప్రకటించింది. ఎఫ్ఈఓ అంటే ఫార్ములా ఈ ఆపరేషన్స్. ఈ కంపెనీ లండన్ లో ఉంది. ఇలా డబ్బులను ఇచ్చేందుకు కేబినెట్ అనుమతిని తీసుకోలేదు. అయితే ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేదే ఏసీబీ చెబుతోన్న మాట. ఈ రేసు 2023కు సంబంధించింది. ఆ సంవత్సరం ఫిబ్రవరి 11న హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్ దగ్గర ఫార్ములా ఈ రేస్ పోటీలు జరిగాయి. ఇందులో పాల్గొన్న కార్లన్నీ ఎలక్ట్రిక్ వే. ఈ పోటీలను ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ ఫెడరేషన్ నిర్వహించింది. ఈ పోటీలకు సంబంధించి అప్పటి మున్సిపల్ మంత్రి KTR, Mahindra group chairman Anand Mahindra ఒక కమిటీగా ఏర్పడ్డారు. హుస్సేన్ సాగర్ దగ్గర 11 ఎకరాల్లో 2.37 కిలోమీటర్ల ట్రాక్ ను ఏర్పాటు చేశారు. ఈ పోటీలకు 200 కోట్ల రూపాయల దాకా ఖర్చయింది. తెలంగాణలో ఈవెంట్ సంస్థగా గ్రీన్ కో ఎంటర్ అయింది. ఈ ఈవెంట్ కోసం గ్రీన్ కో 150 కోట్ల రూపాయలను ఖర్చు చేయగా హైదరాబాద్ రేసింగ్ లిమిటెడ్ 30 కోట్లను పెట్టింది. ఇంకా హెచ్ఎండిఏ 20 కోట్లను ఖర్చు చేసింది. మొత్తంగా ఈ ఈవెంట్ విజయవంతంగా పూర్తయిందని ఆనాటి ప్రభుత్వం చెప్పింది. సీజన్ 10 ఫార్ములా ఈ రేస్ ను 2024లో నిర్వహించాలని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎఫ్ఐఏతో డీల్ చేసుకుంది. ఇందుకోసం ప్రభుత్వం వైపు నుంచి కేటీఆర్ 55 కోట్ల రూపాయలను బ్రిటన్లోని ఎఫ్ఈఓ కంపెనీకి చెల్లించేలా ఏర్పాటు చేశారు. ఇందుకు హెచ్ఎండిఏ అనుమతి, కేబినెట్ అనుమతిని తీసుకోలేదట. కేటీఆర్ మాటల ఆదేశంతో ఈ డీల్ జరిగేలా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ చొరవ చూపారు. అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి 55 కోట్ల రూపాయలను విదేశాలకు వెళ్లేలా చేశారు. ఇలా ఇదంతా అక్రమంగా జరిగింది అనేది ఏసీబీ అభియోగం. సీజన్ 9 లో నిర్వహణ కంపెనీగా ఉన్న గ్రీన్ కో సీజన్ 10 దగ్గరకు వచ్చేసరికి మాయమైపోయింది. ఆ సంస్థ పక్కకు తప్పుకుంది.
దాంతో గ్రీన్ కోకు బదులుగా హెచ్ఎండిఏ రంగంలోకి దిగింది. తామే ఈ రేస్లను నిర్వహిస్తామని డీల్ చేసుకుంది. దీని వెనుక కేటీఆర్ మాటల ఆదేశాలున్నాయి అనే టాక్ ఉంది. ఈ డీల్ కు రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేదు, కేబినెట్ ఆర్థిక శాఖ అనుమతి లేదు. అంతా కేటీఆర్ పర్యవేక్షణలోనే జరిగిందనే ఆరోపణ. పైగా ఈ డీల్లో 46 కోట్ల రూపాయలను చట్టవిరుద్ధంగా డాలర్ల రూపంలో చెల్లించారు. ఇలా చెల్లించడం అక్రమం అనేది ఆర్బీఐ రూల్. ఇది కూడా ఒక ఆరోపణగా ఉంది. కానీ అనుకున్న విధంగా సీజన్ 10 ఫార్ములా ఈ రేస్ జరగలేదు. దీనికి కారణం 2023 డిసెంబర్ 7న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందువల్ల కొత్త ప్రభుత్వం గత ప్రభుత్వం కుదుర్చుకున్న డీల్ ను రద్దు చేస్తున్నట్లు జనవరి 6, 2024న ప్రకటించింది. దీనికి బలమైన కారణమే ఉంది. హెచ్ఎండిఏ చైర్మన్ గా సీఎం ఉంటారు. కానీ ఇది వరకు డీల్ కుదుర్చుకున్నప్పుడు సీఎం కేసీఆర్ కు చెప్పకుండానే కేటీఆర్ ఇదంతా చేశారనే ఆరోపణ ఉంది. ఇక ఈ మొత్తం వ్యవహారంలో ఎలాంటి అవినీతి జరగలేదని కేటీఆర్ అంటున్నారు. ఇలా 55 కోట్ల రూపాయలు చెల్లించడం వల్లే మంచి జరిగిందని, నిర్వహణ అంతా నిబంధనల ప్రకారమే జరిగిందని కేటీఆర్ తెలిపారు. కానీ డీల్ నిబంధనల ప్రకారమే కుదుర్చుకున్నామని మాత్రం ఆయన చెప్పలేదు. నిబంధనలకు విరుద్ధంగా డీల్ ఎందుకు కుదుర్చుకున్నారు అనేది తేలాల్సిన ప్రశ్నగా మిగిలిపోయింది. ఇక్కడే కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారని, ఆ 55 కోట్ల రూపాయల వెనుక అవినీతి ఉందని ఏసీబీ అంటోంది. దీనిపై ఆయన్ని త్వరలోనే అరెస్టు చేస్తారని తెలుస్తోంది. అయితే తనపై అవినీతి నిరోధక శాఖ పెట్టిన కేసును కొట్టేయాల్సిందిగా కోరుతూ కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఆయన ఇదివరకే న్యాయ నిపుణులతో మాట్లాడినట్టు తెలుస్తోంది. ఢిల్లీ నుండి సీనియర్ లాయర్లు హైదరాబాద్ కు వచ్చారని సమాచారం. ఈ కేసులో 4 సెక్షన్లున్నాయి. అవి పీసీ యాక్ట్ కింద 13(1), 13(2) ఈ 2 సెక్షన్లు ఉన్నాయి. ఈ కేసులో ఈ ముగ్గురు నిందితులకు ఇవి వర్తిస్తాయి. ఇక కేటీఆర్ పై విడిగా బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహితలోని మరో 2 నాన్ బెయిలబుల్ సెక్షన్లో 409, 120B కింద కేసు నమోదు చేశారు. అంటే కేటీఆర్ కు ఈ కేసులో బెయిల్ ఇవ్వకూడదనేది ఏసీబీ ఉద్దేశం. తెలంగాణ అవినీతి నిరోధక చట్టం 1988 ప్రకారం సెక్షన్ 13(1) అనేది ఒక ప్రభుత్వ సేవకుడు నేరం చేసినట్లుగా చెప్పే సెక్షన్. అంటే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన, ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టి ఏదైనా స్వలాభ విలువైన వస్తువు లేదా ప్రయోజనాన్ని పొందిన, స్వప్రయోజనం కోసం ప్రభుత్వ పదవిని దుర్వినియోగం చేసిన ఈ సెక్షన్ కింద కేసు రాస్తారు. ఈ సెక్షన్ కింద శిక్ష కనీసం 4 ఏళ్లు ఉంటుంది, గరిష్టంగా 10 ఏళ్లు ఉంటుంది.
కోర్టు ఒక్కోసారి ఫైన్ కూడా వేస్తుంది. తెలంగాణ అవినీతి నిరోధక చట్టం 1988 ప్రకారం సెక్షన్ 13(2) అనేది నేరపూరిత చర్యకు పనిష్మెంట్ ని సూచిస్తుంది. అంటే ఇది 13(1) ప్రకారం జరిగిన నేరాలకు సంబంధించి ఎలాంటి శిక్ష పడుతుందో వివరిస్తుంది. అందువల్ల ఇందులో కూడా శిక్ష అనేది సెక్షన్ 13(1) లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఫైన్ ను కోర్టు నిర్ధారిస్తుంది. ఇది వరకు ఐపీసీ ఉండేది, అది ఇప్పుడు బిఎన్ఎస్ గా మారింది. అందువల్ల ఇప్పుడు మనం కేటీఆర్ పై పెట్టిన బిఎన్ఎస్ సెక్షన్ల సంగతి చూద్దాం. సెక్షన్ 409 ఇది ప్రభుత్వ సేవకుడిగా లేదా బ్యాంకర్ గా ఉంటూ ప్రజా నమ్మకాన్ని వమ్ము చేసి నేరానికి పాల్పడిన అంశాన్ని సూచిస్తుంది. అంటే ఒక ప్రభుత్వ నేత, ప్రభుత్వ ఉద్యోగి, బ్యాంకర్, వ్యాపారి, ఆస్తికి బాధ్యతుడిగా ఉన్న ఏజెంట్ నమ్మకాన్ని వమ్ము చేస్తూ నేరానికి పాల్పడటాన్ని సూచిస్తుంది. ఈ సెక్షన్ కింద శిక్ష జీవిత ఖైదు లేదా కనీసం 10 సంవత్సరాలు ఉంటుంది. జరిమానా ఎంత అనేది కోర్టు నిర్ణయిస్తుంది. సెక్షన్ 120B కుట్రపూరితంగా నేరానికి పాల్పడటానికి ఈ సెక్షన్ సూచిస్తుంది. అంటే ఒక వ్యక్తి ఏదైనా నేరానికి పాల్పడటం లేదా చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాలు పంచుకోవడాన్ని సూచిస్తుంది. ఈ సెక్షన్ కింద తీవ్ర నేరాలకు మరణశిక్ష, జీవిత ఖైదు లేదా 2 ఏళ్లకు పైగా జైలు శిక్ష వంటివి ఉంటాయి. సాధారణ కుట్రలకు 6 నెలల జైలు లేదా జరిమానా లేదంటే రెండింటిని విధిస్తారు. ఇక చివరగా ఏమవుతుందో చూద్దాం. ఈ 4 సెక్షన్లు పరిశీలిస్తే అత్యధిక శిక్షగా జీవిత ఖైదు, అత్యల్ప శిక్షగా జరిమానాలు కనిపిస్తాయి. అయితే కేటీఆర్ దోష నిర్దోష అనేది కోర్టే తేల్చాలి. అలాగే దోషి అయితే ఎంత శిక్షను వేయాలనేది కూడా తేల్చేది కోర్టే. మనం చెప్పుకున్నది అవగాహన కోసం మాత్రమే, అంతేకాని ఎవరిని ఉద్దేశించి ఈ సమాచారం ఇవ్వలేదని గ్రహించాలి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.